పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మొక్కజొన్న గారెలు చేయబోతున్నా. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను రెడీ చేసుకున్నా. ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొత్తిమీర, సాల్ట్. ఇందాక జీలకర్ర వేసాను కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు మొక్కజొన్న గింజలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. కాకపోతే గింజలు కొంచెం లేతగా ఉండడం వల్ల పిండి కొంచెం లూజ్ అయింది. పిండి అయితే ఇప్పుడు ఇట్లా కలిపేసుకుందాము. మొత్తం మనం మిక్సీ పట్టేసిన, కొంచెం లైట్గా మెత్తగా అయింది, కానీ నో ప్రాబ్లం, వస్తాయి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడైతే మా బాబు హెల్ప్ చేస్తున్నాడు నాకు. కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది అంటే సరే నేను ఫ్రై చేస్తాను అని చెప్పేసి ఇక్కడ నేను వేస్తూ ఉంటే అన్నీ అతనే తీసిండు. మొత్తం లాస్ట్ వరకు ఎండింగ్ వరకు కూడా ఉండి పాపం నిలబడి తీసిండు. సో మొత్తానికైతే ఇక్కడ మొక్కజొన్న గారె గారెలని కంప్లీట్ అయితే చేసిండు మా బాబు. టోటలీ ఫైనల్లీ మొత్తం చేసేసిన అని మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు. చూడండి. రెడీయా రోహిత్?
రెడీ.
ఏంటి అవి?
మొక్కజొన్న గారె
మొక్కజొన్న గారెలు రెడీ. తిందామా?
తిందాం.
ఓకే. సాంబార్ కోసం అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్, టమాటో. సో ఇదైతే పక్కన వాటర్లో వేసి పెట్టాను. చింతపండు, పప్పు. ఇప్పుడు సాంబార్ అయితే చేసేస్తా. ఇక్కడైతే టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ. అయితే బాబుకి ఫ్రెష్ అప్ చేయించి చైర్లో కూర్చోబెట్టాను. నేను వేరే పని ఉంటే చేసుకుంటుంటే నేను రెడీ చేస్తా ఈరోజు అని చెప్పేసిండు మా బాబు. సరే చెయ్యి అంటే కోమ్ చేసిండు, అసలు చేయరాట్లేదు. చూడండి ఏం చేస్తాడో. కోమ్ చేసిండు కదా, మళ్ళీ తర్వాత అది ఏదో లోషన్ పెడతాం మేము డైలీ. లోషన్ పెడుతున్నాడు. లోషన్ పెట్టి పెట్టిన కోమ్ అంతా మళ్ళీ చెరిపేసిండు. చూడండి, అన్నయ్య చేస్తుండు అని రేవంత్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నేనైతే నేను పెడుతుంటే కొంచెం ఏడుస్తాడు, సతాయిస్తాడు, మొహం అటు ఇటు పెడతాడు. ఇక అన్నయ్య కదా, అందుకే మంచిగా హ్యాపీగా తయారు చేయించుకుంటున్నాడు. చూడండి, ఫస్ట్ కోమ్ చేసిండు కదా, మళ్ళీ కోమ్ అంతా పాడు చేసేసిండు. నేను అదే మళ్ళీ కోమ్ చేసేసి ఫైనల్ చేసేసిండు. ఇక నెక్స్ట్ బొట్టు పెడతాడు చూడండి. అన్న పక్కన ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మా రేవంత్. సో చూడండి ఎంత హ్యాపీగా తయారు చేయించుకుంటున్నాడు. రోహిత్ కూడా మంచిగా ఓపికగా పెడుతున్నాడు. మొత్తానికి ఇక్కడ తమ్ముడిని అయితే హీరో లాగా తయారు చేసిండు. మంచి షర్ట్ అయితే తీసేసిండు, తర్వాత మంచిగా తయారు చేసేసిండు. సో నెక్స్ట్ అయితే మేము లంచ్ చేసిన తర్వాత మేమైతే డీమార్ట్ వెళ్ళాము. బాదం బాదం పైన.
ఇక్కడైతే లంచ్ బాక్సెస్, హాట్ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఎన్ని వెరైటీస్ వచ్చాయో చాలా బాగా అనిపించింది. కాకపోతే కాస్ట్ ఎందుకో ఈసారి ఎక్కువ అనిపించాయి నాకు. చాలా మోడల్స్ వెరైటీస్ ఉన్నాయి కానీ కాస్ట్ ఎక్కువ అనిపించింది.
గోల్డ్ బాటిల్స్, గోల్డ్ బాటిల్స్ వచ్చినాయి చూడు.
సో ఇక్కడైతే గోల్డ్ బాటిల్ చూసారా, వెరైటీ అనిపించింది, చూస్తే తీసుకోవాలనిపించింది.
చిన్నది చూడు, చిన్నది
కానీ కాస్ట్ అయితే బాగుంది. లాంగ్ది అయితే వద్దన్నాడు, షార్ట్ టూ ఫిఫ్టీ అంట.
ఎంత ఉంది చూడు కాస్ట్.
షార్ట్ది తీసుకుందాం అన్నాడు మా బాబు, కానీ ఎందుకు అంత చిన్నది, మనం టూ ఫిఫ్టీ కూడా వేస్ట్ కదా దానికి. దాని ఏదో చూడ్డానికే బాగుంది అది. సో మనం వాడం కూడా వాడము, అందుకే ఇక నేనైతే వద్దు అని చెప్పేసి అని తీసుకుందాం తీసుకుందాం అని ఫోర్స్ చేసిండు.
అదేంది అది తక్కువ ఉంది.
నేను వద్దన్నాను, వేస్ట్ కదా అది. సో ఇక్కడైతే మేము బాటిల్స్ ఇంకా హాట్ బాక్సెస్ ఇక్కడ చూశారు కదా, అక్కడ ఎంత లాగుందంటే ఫుల్ బరువు ఉంది. దాదాపుగా ఒక టూ కేజీ త్రీ కేజీ ఉంటుండొచ్చు.
అమ్మా మస్తు బరువు ఉంది అది.
నా ఒక్క చేయికి లేవలేదు అది. స్టార్టింగ్ చాలా లైట్ వెయిట్ ఉంది అనుకున్నా, చాలా బరువు ఉంది.
వద్దు, అంత చిన్న టూ ఫిఫ్టీ ఎందుకు?
ఇది తీసుకుందామని ఒకటే ఫోర్స్ చేస్తున్నాడు. అది చూస్తేనేమో చూడండి టూ ఫిఫ్టీ రూపీస్. అందులో ఏముంది ఇక్కడ, హాట్ Box వచ్చేసి నైంటీ నైన్ అంట.
Ninety nine rupees.
ఓకే బాగుందా అని చూస్తే కొంచెం లో క్వాలిటీ అనిపించింది. సో ఏం తీసుకోలేదు, నాకు హాట్ బాక్సెస్ ఉన్నాయి. కొద్దిగా లో క్వాలిటీ ఉంది, అంత స్టాండర్డ్ అయితే ఏమనిపించలే, అందుకే నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాడు. సో ఇక్కడైతే ఫైనల్గా బిల్లింగ్స్ వచ్చేసినాము. బిల్లింగ్ దగ్గర అయితే మా హెల్పర్స్ మొత్తం చాక్లెట్స్ తీసుకున్నారు, టిఫిన్స్.
కొంచెం ఏపీయరా.
సో మొత్తానికి అయితే టోటల్ బిల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అయింది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. డీమార్ట్ నుంచి బయటకు వచ్చేసరికి దాదాపు రెండు మూడు గంటలు పట్టింది, ఎందుకంటే చాలా రష్ ఉంది కాబట్టి టూ అవర్స్. మొత్తానికి డీమార్ట్ షాపింగ్ అయిపోయింది. సో ఇంతవరకు మా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. మమ్మల్ని ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మా బాబుని బ్లెస్ చేయండి. Thank you, thank you so much. Bye bye.